ధనుసు రాశిలో ధనుసు లగ్నంలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలన్నా, లేకపోతే రకరకాల ఇంటర్నేషనల్ ట్రేడింగ్స్ చేయాలన్నా, లేదంటే ఈ కొత్తగా వస్తున్న గ్యాంబ్లింగ్కి సంబంధించిన అప్లికేషన్లు కావచ్చు, రకరకాల జూదాలకు సంబంధించి ఇలాంటి వాటిలో వేటికి వెళ్ళాలన్నా సరే మీకు ఈ కాంబినేషన్ ఉంటేనే జాతకంలో ముందుకు వెళ్ళాలి. లేదంటే మాత్రం విపరీతమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే రెండోది ఏంటంటే ఏ కాంబినేషన్లో ఉన్నవాళ్ళు అస్సలు వీటి జోలికి వెళ్ళకూడదు. జాతక చక్రంలో కనుక గ్రహాలు ఇలా ఉన్నట్లయితే ఆ గ్రహాలు ఏంటి, అవి ఇలా ఉంటే ఎందుకు వెళ్ళకూడదు అనే విషయాన్ని రెండో పాయింట్ కింద తెలుసుకుందాం. ఇక మూడోది ఏంటంటే ఆల్రెడీ ఇలాంటి వాటిల్లో షేర్ మార్కెట్లోనో గ్యాంబ్లింగ్లోనో రకరకాల వాటిల్లో బోల్డు డబ్బులు పోగొట్టుకుని ఇంకా మనం ఒట్టేసుకుని ఇంకా వీటి జోలికి వెళ్ళొద్దు, ఏదో వ్యాపారం ఉద్యోగం చేసుకుందాం అనుకున్నప్పుడు వాటిల్లో ముందుకు వెళ్లకుండా పరిస్థితులు వెనక్కి లాగుతుంటే ఎలాంటి రెమెడీలు చేసుకోవాలి, ఈ వీడియోలో చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్లతో మేము ముందుకు వస్తున్నాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి.